మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర ప్రభుత్వం కీలక సమావేశం నిర్వహించింది. ఆయా రాష్ట్రాల్లో వామపక్ష తీవ్రవాద పరిస్థితిపై చర్చించింది. ఈ సమావేశానికి పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఆయా రాష్ట్రాల హోంమంత్రులు సహా పలువురు కేంద్ర మంత్రులు, అధికారులు హాజరయ్యారు. మరిన్ని వివరాలను చూద్దాం. ఢిల్లీలోని విజ్ఞాన భవన్లో మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సదస్సు నిర్వహించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశంలో తెలంగాణ, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, హోంమంత్రులు హాజరయ్యారు. వామపక్ష తీవ్రవాద ప్రభావిత రాష్ట్రాల అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషిస్తున్న 5 కేంద్ర మంత్రులు, జాతీయ భద్రతా ఉప సలహాదారుడు, కేంద్ర రాష్ట్ర సీనియర్ అధికారులు, సిఆర్పీఎఫ్ అధికారులు పాల్గొన్నారు. సదస్సు తర్వాత కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ మావోయిస్టు తీవ్రవాదం అంతం కోసం అన్ని రాష్ట్రాలు సహకరించాలంటూ పిలుపునిచ్చారు. దేశంలో మావోయిస్టు తీవ్రవాదం తుది దశకు చేరిందన్నారు. ఇప్పటి వరకు 13,000 మందికి పైగా మావోయిస్టులు ఆయుధాలు వదిలేశారని వివరించారు. 2024లో 202 మంది మావోయిస్టులు మృతి చెందగా 723 మంది లొంగిపోయారని తెలిపారు. భవిష్యత్తులో మరింత స్ఫూర్తితో ఒకే లక్ష్యంతో ముందుకు వెళ్లాలన్నారు. ఛత్తీస్గఢ్ విజయం అందరికీ ప్రేరణగా నిలుస్తోందని, అక్కడ కొందరు మావోయిస్టులు లొంగిపోయారు అని అమిత్ షా పేర్కొన్నారు. 2026 వరకు మావోయిస్టుల ఏరివేతనే లక్ష్యమన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా.
एक प्रकार से इसका विहंगावलोकन करें तो वामपंथी उग्रवाद की लड़ाई अब अपने अंतिम चरण में है, ऐसा हम कह सकते हैं। और मैं विश्वास के साथ आप सभी को बताना चाहता हूं कि 2026 मार्च तक आप सभी के सहयोग से ये देश दशकों पुरानी समस्या से मुक्ति पा लेगा। आज बूढ़ा पहाड़, चकरबंदा, भीम बांध, ऐसे बरमसिया, ऐसे कई क्षेत्र आज वामपंथी उग्रवाद से मुक्त हो गए। वहां पर सैचुरेशन का काम चालू हो गया है। मैं फिर से एक बार छत्तीसगढ़ के मुख्यमंत्री, गृहमंत्री, उनके डीजीपी, उनकी पूरी टीम को हृदय से बधाई देना चाहता हूं, क्योंकि जनवरी से अब तक लगभग 194 नक्सली छत्तीसगढ़ में सुरक्षा बलों के साथ मुठभेड़ में मारे गए हैं, 801 गिरफ्तार हुए हैं और 742 ने आत्मसमर्पण किया है। यहां पर जो आज भी नक्सली युवा हथियार लेकर ये नक्सलवाद की प्रवृत्ति में लिप्त है, मेरा उनसे आग्रह से विनती है कि हथियार छोड़िए, मेन स्ट्रीम में आइए। सभी राज्यों ने आपके पुनर्वसन की योजनाएं, बहुत ल्यूक्रेटिव योजनाएं बनाई हैं, इसका फायदा लीजिए और देश के विकास में आपका योगदान दीजिए।
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాల ప్రయోజనాలు ప్రజలకు చేరవేయడమే లక్ష్యంగా పెట్టుకున్నామని పేర్కొన్నారు. 10 ఏళ్లలో మోదీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి గురించి వివరించారు. 10 ఏళ్లలో 11,500 కిలోమీటర్ల మేర రోడ్ నెట్వర్క్తో పాటు 15,300 సెల్ ఫోన్ టవర్లను ఏర్పాటు చేశామని వివరించారు. గతంలో హింసాత్మక ఘటనలు 16,400కు పైగా జరిగాయి. ప్రస్తుతం ఇలాంటి ఘటనలు 7,700కు తగ్గాయి అని వెల్లడించారు. హింస ప్రభావిత జిల్లాలు 96 నుంచి 42కు తగ్గాయి. హింసాత్మక ఘటనలు నమోదయ్యే పోలీస్ స్టేషన్ల సంఖ్య 465 నుంచి 171కి తగ్గింది. Bureau report, Doordarshan news.